Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలం తూముచెర్ల నుంచి వయా సిఎన్ కోట మీదుగా ఆత్మకూరు మండలం రంగంపేటకు వెళ్లే ప్రధాన రహదారి గత కొంతకాలంగా గుంతలమయం కావడం జరిగింది. ఈ సమస్యను రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత దృష్టికి సోమవారం తీసుకురావడం జరిగింది. స్థానిక గ్రామస్తులు వెంటనే స్పందించిన ఎమ్మెల్యే పరిటాల సునీత సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు కనగానపల్లి మండలంలోని తూముచెర్ల వయ్యా సిఎన్ కోట మీదుగా ఆత్మకూరు మండలం రంగంపేట తదితర గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారిని are and B మరియు ఇంజనీర్లను తీసుకువెళ్లి ప్రధాన రహదారిని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తూముచెర్ల గ్రామం వద్ద మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యంగా కనగానపల్లి మండలం తూముచెర్ల గ్రామం నుంచి వయా సిఎన్ కోట మీదుగా ఆత్మకూరు మండలం రంగంపేట వెళ్ళే ప్రధాన రహదారి గుంతలమయం కావడం జరిగిందని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలని, అదేవిధంగా సత్యసాయి జిల్లా కలెక్టర్తో కూడా ప్రత్యేకంగా ఈ సమస్యను వివరించడం జరిగిందని, ఎంత తొందరగా ఈ రోడ్డు సమస్యను పరిష్కరిస్తామన్నారు. ప్రస్తుతానికి తాత్కాలికంగా మట్టి రోడ్డు వేసేందుకు అధికారులను ఆదేశించడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా పాల్గొన్నారు.